ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి Om Namahshivaya అని కామెంట్ చేయండి. వైశాఖ మాసానికి చాలా విశిష్టత ఉంటుంది. వైశాఖ మాసంలో వచ్చే ప్రతి సోమవారానికి ఇంకా పవిత్రమైనది. ఎందుకంటే ఈ సోమవారం రోజున పరమేశ్వరుడు వైకుంఠం నుండి దిగివచ్చి తన భక్తులను ఆశీర్వదిస్తాడట. కాబట్టి ఇంతటి శక్తివంతమైన వైశాఖ సోమవారం నాడు కొన్ని విధివిధానాల పాటిస్తే జన్మజన్మల ఐశ్వర్యాన్ని పొందవచ్చు. ఈ వైశాఖ సోమవారం రోజున కొన్ని శుభ ఘడియలు ఏర్పడబోతున్నాయి. కాబట్టి ఈ వైశాఖ సోమవారం రోజున ఎలాంటి పరిహారాలను పాటిస్తే పరమేశ్వరుడి అనుగ్రహాన్ని సులభంగా పొందవచ్చు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అసలు మర్చిపోకండి. ఈ వైశాఖ సోమవారం రోజున ఈశ్వరుని పూజిస్తే రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ ఒక్క రోజున చేసే పూజలకు వైశాఖమాస పుణ్యఫలితాన్ని మొత్తం పొందవచ్చు. భక్తిశ్రద్ధలతో పరమేశ్వరుని పూజిస్తే మీ కష్టాలన్నీ వెంటనే తొలగిపోయి కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. కాబట్టి ఈ వైశాఖ సోమవారం రోజున తప్పనిసరిగా ఇంట్లో పూజ చేసుకోండి. అత్యంత శక్తివంతమైన దీపాలలో కొబ్బరి దీపం ఒకటి. కాబట్టి ఈ శక్తివంతమైన సోమవారం రోజున పూజ గదిలో కొబ్బరి దీపాన్ని వెలిగిస్తే అంటే నారికేళ్ల దీపాన్ని ఆ పరమేశ్వరుడు అనుగ్రహం తప్పనిసరిగా సిద్ధిస్తుంది. బిల్వ దళాలతో ఈశ్వరుని పూజిస్తే 7 తరాల ఐశ్వర్యం కలుగుతుంది. అలాగే బిల్వపత్రం మొక్కను పూజిస్తే ఆర్థిక సమస్యలన్నీ ఇట్టే తొలగిపోతాయి. ఏ వైశాఖ సోమవారం రోజున తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ ఇంట్లో దీపారాధన చేసుకోండి. సోమవారం ఇంట్లో పూజ చేసుకునేటప్పుడు శివుడికి నైవేద్యంగా ఎందుకు ద్రాక్ష, ఎండు ఖర్జూరం లేదా మీకు వీలైతే కొంచెం అన్నం అయినా నివేదించండి. స్వామివారి ఎంతో సంతోషించి కోరిన వరాలను ప్రసాదిస్తాడు. ఎవరైతే అప్పులు సమస్యలతో బాధపడుతున్నారు అలాంటివారు కొబ్బరి నూనెతో దీపారాధన చేయండి. అప్పులు సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. అలాగే మీ భర్త సంపద బాగా పెరగాలంటే ఆవు నెయ్యితో ఇంట్లో దీపారాధన చేసుకోండి. అన్నిటికన్నా ముఖ్యంగా వైశాఖ సోమవారాల్లో ఉసిరి చెట్టును కానీ బిల్వ చెట్టును కానీ పూజిస్తే జన్మ జన్మల దరిద్రం తొలగిపోయి మీ కుటుంబానికి సకల ఐశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. ఎందుకంటే ఈ సోమవారం రోజున ఆ పరమేశ్వరుడు బిల్వ చెట్టులో కొలువై ఉంటాడట. కాబట్టి సోమవారం రోజున తప్పనిసరిగా చెట్టుకు ప్రదక్షిణలు చేసి నమస్కారం చేసుకుంటే ఆ పరమేశ్వరుడి ఆశీర్వాదంతో పాటు లక్ష్మీదేవి విష్ణుమూర్తి అనుగ్రహం కూడా సంపూర్ణంగా లభిస్తుంది. ఇంటి గుమ్మాన్ని అదృష్టంగా భావిస్తారు. అయితే ఈ సోమవారం రోజున తప్పనిసరిగా మీ ఇంటి గుమ్మానికి రావి ఆకులు కట్టుకోండి. ఇంటి గుమ్మానికి రావి ఆకులు కడితే ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ బయటకు వెళ్లిపోయి మీ ఇంట్లోకి దైవశక్తులు ప్రవేశిస్తాయి. ఇక మీ ఇల్లంతా సుఖసంతోషాలతో ధన ధాన్యాలతో నిండిపోతుంది. గోమాతలో ముక్కోటి దేవతలు నివసిస్తారు. ఎంతో విశిష్టమైన ఈ సోమవారం రోజున గోవుకు ఆహారం తినిపిస్తే ఇక మీ జన్మ ధన్యమైనట్లే. ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, కుటుంబ కష్టాలు ఇలా ఎన్నో సమస్యలు ఉన్నా సరే గోమాతకు పచ్చి గడ్డిని తినిపించండి. తక్షణమే మీ సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. అలాగే గోవుకు ప్రదక్షిణలు చేస్తే ముక్కోటి దేవతలకు ప్రదక్షిణలు చేసినంత పుణ్యం కలుగుతుంది. ఇక గోవు తోకను పట్టుకున్న సరే విపరీతమైన అదృష్టం కలుగుతుంది. ఈ శనివారం రోజున తప్పనిసరిగా కాకికి ఆహారాన్ని పెట్టండి. ప్రతి శనివారం కాకికి ఆహారం పెడితే మీ ఇంటిపై పితృదేవోభవతులు ఆశీర్వాదం ఉంటుంది. మీ కుటుంబంలో సమస్యలు ఏర్పడకుండా కుటుంబం అంతా ఆయుధాలతో సుఖసంతోషాలతో జీవిస్తారు. అలాగే సోమవారం రోజున నల్ల చీమలు కనిపిస్తే నల్ల చివరకు పంచదారను వేయండి. డబ్బు కష్టాలన్నీ నెల తిరగకుండానే తీరిపోతాయి. ఏదైనా పెద్ద సమస్యతో ఇబ్బంది పడుతుంటే సోమవారం రోజున నల్ల కుక్కకి ఆహారాన్ని పెట్టండి. మీ సమస్యకు చక్కనైన పరిష్కారం లభిస్తుంది. వైశాఖ సోమవారం రోజున చాలా నిష్టగా ఉండాలి. ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తలస్నానం చేయాలి. ఈ సోమవారం రోజున పొరపాటున కూడా తలకు నూనె రాయకూడదు. అలాగే మాంసాహారానికి దూరంగా ఉండాలి. భార్య భర్తలు బ్రహ్మచర్యం పాటించాలి. ఈ వైశాఖ సోమవారం రోజున ఏది చేసినా చేయకపోయినా ఏదైనా శివాలయానికి వెళ్లి దేవాలయంలో ఉన్న ధ్వజస్తంభం దగ్గర ఒక నెయ్యి దీపం వెలిగించి ధ్వజస్తంభానికి 3 ప్రదక్షిణలు చేస్తే మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. మనలో చాలామంది జాతక దోషాలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. ఈ పని చేసిన అసలు కలిసి రాదు. అలాంటి వారు ఈ శనివారం రోజున నీటిలో కొంచెం పసుపు వేసుకొని తల స్నానం చేయండి. జాతకంలో ఉన్న దోషాలు అన్ని తొలగిపోయి మానసిక ప్రశాంతత లభిస్తుంది. మన హిందూ శాస్త్రాలలో నిమ్మకాయకు చాలా విశిష్టత ఉంటుంది. అయితే ఈ సోమవారం రోజున ఒక పచ్చి నిమ్మకాయకు కుంకుమ బొట్లు పెట్టి మీ పూజ గదిలో పెట్టి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకొని ఆ నిమ్మకాయను తీసి బీరువాలో పెట్టుకోండి. ఈ శక్తివంతమైన పరిహారాన్ని పాటిస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. ప్రస్తుత రోజుల్లో చాలామంది నరదృష్టి సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు. నరదృష్టి చాలా భయంకరమైనది. ఎవరైనా తరచూ అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతుంటే ఎలాంటి వారికి ఖచ్చితంగా నారదృష్ట సోకినట్లే. కాబట్టి సోమవారం రోజున తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ ఉప్పుతో దిష్టి తీసుకోండి. నరదృష్టి సమస్యలన్నీ తొలగిపోతాయి. ముఖ్యంగా ఈ సోమవారం రోజున ఆడవారు కొత్త గాజులనుకుంటే మీ ఇంటిపై ధనలక్ష్మి అనుగ్రహం కలుగుతుంది. డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. వివాహమైన ఆడవారికి దీర్ఘ సుమంగళీ ప్రాప్తి వరించాలంటే ఈ వైశాఖ సోమవారం రోజున వివాహమైన ఆడవారు తప్పనిసరిగా కుంకుమ బొట్టు పెట్టుకొని కాళ్లకు పసుపు రాసుకోండి. ఆడవారికి వైధవ్యం రాకుండా దీర్ఘ సుమంగళీ జీవిస్తారు. అలాగే ఆర్థికపరంగా మీ భర్తకు కూడా బాగా కలిసి వస్తుంది.